శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం కావలి ట్రంక్ రోడ్డులోని I love Kavali icon centre వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కుమారుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా నారా లోకేష్ నలభై రెండవ జన్మదినం సందర్భంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా ఘనంగా ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు నారా లోకేష్ సహాయ సహకారాలతో స్వర్గీయ శ్రీమతి మాగుంట పార్వతమ్మ కావలికి ఎనలేని సేవలు చేసిన కారణం చేత కావలి మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి మాగుంట పార్వతమ్మ పేరును నామకరణం చేస్తూ నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు జీవో విడుదల చేయడం ఎంతో సంతోషంగా ఉందని, కావలి ట్రంక్ రోడ్డుకు శ్రీమతి స్వర్గీయ మాగుంట పార్వతమ్మ పేరును నామకరణం చేయడంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నారా లోకేష్ ఉండాలని, రాబో రోజులలో నారా లోకేష్ ముఖ్యమంత్రి కావాలని ఆకాంక్షిస్తూ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదిన వేడుకల్లో తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
లోకేశుని సంచలనం సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అవినీతి పాలనను అంతం చేసే యువ కెరటం వచ్చిండు, యువ కెరటం వచ్చిండు. తెలుగుదేశపు ఆశయాలకు పచ్చని వెలుగులు తెచ్చిండు, పేద ప్రజలకు నచ్చిండు. అహంకార అధికార పార్టీల అన్యాయాన్ని ఎదురించిండు, అక్రమాల నిలదీస్తుండు, దోపిడి పాలన దౌర్జన్యాన్ని మెడలు.
పుడితే పూల వర్షం కురిసింది అంటాడు. ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు మన కావలికి ఇచ్చిన కానుక. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవల స్వర్గీస్తులైతే, ఆమె కావలి ఈ ట్రంక్ రోడ్డు కారణం ఆమె అయితే, కాబట్టి ఆమె పేరుని నామకరణం చేస్తే బాగుంటుందని నేను సీఎం గారికి చెప్పినప్పుడు ఆయన చాలా మంచి గుడ్ డెసిషన్ కృష్ణారెడ్డి, తప్పకుండా పెడదామన్నాడు. ఇమీడియట్ కలెక్టర్కి పంపించారు. కలెక్టర్, ఆర్డీఓ, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఆర్ఎండ్పి అధికారులు అందరూ కూడా నివేదికలు ఇచ్చారు. ఎంత కిలోమీటర్ ఉంటుంది, ఎంత ఎడల్పు ఉంటుంది రోడ్డు అని అన్నీ పంపించాం. ఈ రోజున దావోస్ నుంచి మనందరికీ ఒక కానుకగా, పుట్టినరోజు కానుకగా ఈ ట్రంక్ రోడ్డుని ఈ రోజు జీవో ఇచ్చారు. ఇందాకే ఒంటి గంటకి జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం జరిగింది. ఇది రేపు నుంచి ఎంపీ రోడ్, గాంధీ రోడ్డు ఎలాగా ఉంటుందో అలా ఈ కావలిని ఎంపీ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ రోజున జీవో ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ పుట్టినరోజునే ఇచ్చి లోకేష్ ప్రోత్సహించిన లోకేష్ గారికి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిని ఎప్పుడు కూడా ఈ రోజున వచ్చిన జీవో జీవో నెంబర్ పదహారు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తున్నందుకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ గారు ఆరోగ్యంతో ఐశ్వర్యంతో మనందరినీ కాపాడుకుంటూ దినదినాభివృద్ధి చెంది ఇంత ఒట్టిడింత ఇంత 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 అన్నట్టుగా మన ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఒడిసి పట్టుకుని మనందరి బిడ్డలకి జీవితానికి వెలుగులు నింపే విధంగా ఆయన ఎదగాలని మనసారా ఆయన్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ, నాకంటే వయసులో చిన్నవాడు కాబట్టి రేపు కాబోయే ముఖ్యమంత్రిగా మనం ఇప్పటి నుంచి ఆయన్ని మన డీపీలో కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ అనే డీపీని పెట్టుకుందామని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు పెద్ద.